హైవేస్ vangageetha ఈమె ఎన్నిక ముగిసిన తర్వాత కూడా పిఠాపురంలో గెలిచేది తానే అన్నట్టు, జగన్మోహన్ రెడ్డి అండదండలు మొత్తం తనకు ఉన్నాయి అన్నట్టు, త్వరలో ఉప ముఖ్యమంత్రి కాబోతున్నట్టు పాప కలలుగన్నారు. ఇప్పుడు రియాలిటీ తెలిసి మెగా ఫ్యామిలీని ఎవరన్నా ఒక్క మాట నన్ను ఊరుకోను. ఏమనుకుంటున్నారు మీరు? చిరంజీవి అన్న, నాగబాబు అన్న, పవన్ కళ్యాణ్ అంతా ఫ్యామిలీ, మేము వాళ్ళకి అభిమానులం, మేము రాజకీయంగా ఎట్లనే ఉండొచ్చు గాక, కానీ వారిని ఒక్క మాట మేము ఊరుకోం, జాగ్రత్త అని చెప్పేసారు. ఇదేంటి, వైసీపీలో ఉన్నోళ్ళు మెగా ఫ్యామిలీని కావచ్చు, నాగబాబుని కావచ్చు, పవన్ కళ్యాణ్ తిట్టాలి కదా, స్క్రిప్ట్ అది కదా వాళ్ళకి ఇచ్చేది అంటే ఇప్పుడు స్క్రిప్ట్ ఇవ్వటాలు లేవు, సొంతంగా చెప్పటాలే. అందుకే అలా చెప్తుంది ఆమె. మీకు అర్థమైందా? పిఠాపురంలో ఘోరంగా ఆమె ఓడిపోబోతుంది. అండ్ రాష్ట్రంలో ఎన్డీఏ గవర్నమెంట్, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిగా పరిపాలన స్టార్ట్ కాబోతుంది. ఇటువంటి మూమెంట్లో ఆమె చాలా క్లియర్గా చెప్పున్నారు, మేము రాజకీయంగా ఎన్నైనా ఉన్న అని ఉండొచ్చు కాక, బట్ ఏ రోజు వ్యక్తిగతంగా విమర్శించింది లేదు, వాళ్ళు నన్ననలా నేను వాళ్ళ అనలా అని అంటుంది. ఈ విషయం పక్కన పెట్టండి, వైసీపీలు ఎంత చిల్లరగాలు, ఎంత లేగ్గాలు, ఎంత దారుణంగా మాట్లాడారు ఆ విషయం మీకు తెలియదా? తెలుసు. అందుకే జాగ్రత్త పడతా ఉంది. రోజు ఆల్రెడీ జాగ్రత్త పడింది. ఓడిపోతున్న విషయం తెలిసే నా ఓటమికి ఎఫర్ట్స్ పెట్టిన వాళ్ళు వైసీపీలో ఉన్నటువంటి వాళ్ళు, కేజీ కుమార్ లాంటి వాళ్ళు అని అంది. సో మీరు అబ్జర్వ్ చేస్తే ఓడిపోబోతున్న విషయం వైసీపీకి అర్థమవుతుంది. రేపు రోజు గెలిచే పార్టీకి ఇబ్బందులు రాకూడదంటే ఇప్పటి నుంచి వాళ్ళతో సఖ్యత మెయింటైన్ చేయాలి. అండ్ ఈ వైసీపీ మీద వీలైతే రివర్స్ అటాక్ చేయాలి. అదే ఇప్పుడు ఆల్రెడీ జరుగుతూ ఉంది. ఆ విషయం గీతకు అర్థమైంది, రోజాకు అర్థమైంది. ఇంకా అర్థం కావాల్సిన ఎవరైతే ఉన్నారో నెమ్మదిగా బయటకు కూడా వస్తారు చూడండి.